ప్రజా సమస్యలను తీర్చినప్పుడు కలిగే సంతృప్తి మరెందులో రాదన్నారు మంత్రికోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఎన్నికల కోడ్ ఉన్నందున ప్రజావాణికి అధికారులను పిలవలేదన్నారు. మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా బాధ్యతలు మోస్తూనే నల్గొండ సమగ్రాభివృద్ధి కోసం కృషి చేస్తున్నానని తెలిపారు. నల్గొండ ప్రజల కోసం ఎల్లవేళలా నా గుమ్మం తెరిచే ఉంటుందని, RRR Hyderabad రూపురేఖలు మార్చేస్తుందన్నారు. 2 సంవత్సరాలలోపే శ్రీశైలం సొరంగ మార్గం పనులు పూర్తి అవుతాయని నల్గొండ ప్రజలకు నా శుభాకాంక్షలు తెలిపారు. అంగడిపేట నుంచి నడుస్తున్న టన్నులు బోరింగ్ మిషన్ 840 మీటర్ల సొరంగాన్ని తవ్వడం జరిగిందని, నల్గొండ సమగ్రాభివృద్ధి నా ధ్యేయమన్నారు. మంత్రిగా ఎంత బిజీగా ఉన్నప్పటికీ నల్గొండ నియోజకవర్గ ప్రజల కోసం ప్రజావాణి కార్యక్రమాన్ని కొనసాగిస్తానని అన్నారు మంత్రికోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈరోజు శ్రీనగర్ కాలనీలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించిన మంత్రి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన సమస్యలపై ప్రజల నుంచి వినతులు స్వీకరించి పలు సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు. ఆర్థిక ఇబ్బందులతో కాలేజీలో ఫీజు కట్టలేక ఆసుపత్రిలో చికిత్స కోసం వచ్చిన అభ్యర్థనలను మానవత్వంతో పరిష్కరించి వారి మోముల్లో సంతోషాన్ని నింపారు. రాష్ట్ర కేబినెట్ మంత్రిగా రాష్ట్ర వ్యాప్త బాధ్యతలతో ఈ మధ్య ప్రజావాణి కార్యక్రమం కొంత ఆలస్యం జరిగిందన్నారు మంత్రి. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ దృష్ట్యా ప్రజావాణి కార్యక్రమానికి అధికారులను ఎవరిని పిలవలేదన్నారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ హైదరాబాద్ చుట్టూరా నిర్మిస్తున్న రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణంలో తెలంగాణ రాష్ట్ర ప్రగతి మరో మెట్టు ఎక్కుతుందని అన్నారు. రీజనల్ రింగ్ రోడ్డు పనులకు ఉత్తర భాగానికి టెండర్లు పిలిచామని, దక్షిణ భాగానికి సంబంధించి డిపిఆర్కు టెండర్లు పిలవడం జరిగిందన్నారు. త్వరలోనే పనులు ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. గతంలో వైఎస్ఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఔటర్ రింగ్ రోడ్ నిర్మించడం, దానికి దగ్గరలోనే రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ ఫైనాన్స్ డిస్ట్రిక్ట్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా నగరం నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టుకు 13 కిలోమీటర్లు పొడవైన పివి నరసింహారావు ఫ్లైఓవర్ కట్టిన తర్వాత హైదరాబాద్కు మల్టీనేషనల్ కంపెనీలు వచ్చాయన్నారు. బెంగళూరులో ఎయిర్పోర్ట్ నుంచి IT కంపెనీలకు వెళ్లాలంటే ట్రాఫిక్ వలన 2-3 గంటల సమయం పడుతుందని, హైదరాబాద్లో అలాంటి సమస్య తలెత్తకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు. గత ఎన్నికల ముందు కేసీఆర్ ఔటర్ రింగ్ రోడ్డును కమిషన్ కోసం అమ్ముకున్నారని విమర్శించారు. 30,000 కోట్లతో రీజనల్ రింగ్ రోడ్డు పనులను ప్రారంభించాల్సి ఉన్న నిర్లక్ష్యం చేశారని ధ్వజమెత్తారు.
దాని గురించి క్లారిఫికేషన్ రేవంత్ రెడ్డి గారు నిన్న ఢిల్లీలో చెప్పిండు. చెప్పినప్పుడు నన్ను అడిగితే నేను ఏం చెప్తాను? నేను చెప్పింది ఏంది, నువ్వు బీసీ బీసీ అంటున్నావు, బీసీ ముఖ్యమంత్రి అన్నావు అని బీసీ ఉన్న బీజేపీ ప్రెసిడెంట్ కిషన్ రెడ్డి గుంజుకున్నాడు, ఉన్న పార్టీ కాస్త గోవిందయింది. ఈరోజు అడుగుతున్నా నేను, మీ బీసీ ముఖ్యమంత్రి ఉన్నాడు, ప్రధానమంత్రి ఉన్నాడు కదా, మేము మళ్ళీ ఒక రెండో సర్వే చేస్తున్నాం. ఇవాళ ఎలక్షన్లు కూడా పోర్ట్ఫోలియో అసలు మొన్నటికే నోటిఫికేషన్ వచ్చేది ఉండే, కేంద్రానికి వెళ్ళి నిధులు ఆగిపోయినాయి. అయినా సరే ఇవాళ 90% ఉన్న ఆ వర్గాలను పైకి తీసుకురావాలి. మా ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద మాట చెప్పిండు, ఇందులో రాహుల్ గాంధీ చేసిన ఈ కులగణన విషయంలో నాకు వచ్చేసారి పదవి లాకున్నా సరే దీన్ని ఖచ్చితంగా అమలు చేస్తా అని చెప్పడం పెద్ద మాట అది. అంటే మీరు అర్థం చేసుకోండి, సిట్టింగ్ ముఖ్యమంత్రి మళ్ళీసారి కూడా మా గవర్నమెంటే వస్తుంది కదా, మీ అందరికీ తెలుసు అది. ఎందుకంటే మన 9 సీట్లలో మూడో ప్లేస్ వచ్చింది, 7 సీట్లలో డివైడ్ పోయింది. ఇంకా ఆ పార్టీ ఎక్కడిది? ఏదో మాట్లాడడానికి పిల్లగాళ్ళు ఇద్దరు రోడ్డు మీద పడి తిరుగుతున్నారు, కేటీఆర్ హరీష్. ఆ పార్టీ వచ్చేది కాదు, సచ్చేది కాదు. నేను ఒకటే అంటున్నా కిషన్ రెడ్డి గారిని, నువ్వు ఇవాళ ఎలక్షన్స్ ఉన్నాయనో అది ఉన్నా కాదు, మాకు ఏం ఎలక్షన్ ముఖ్యం కాదు, ఎలక్షన్లే పోస్ట్పోన్ చేసినాం, మళ్ళా చేపడుతున్నాం, అందరూ పార్టిసిపేట్ చేయమంటున్నాం. ఆయనలాగా 12 గంటల సమయం ఇచ్చి మొత్తం న్యాయమంటే ఎట్లా? మేము 55 రోజులు చేసినాం. రోజు 10 ఇండ్లే, ఒక్కొక్క ఎనిమిరేటర్ 10,000 రూపాయలు ఇచ్చుకుంటూ 55 రోజులు సర్వే చేసినాం. ఇంత మేము పారదర్శకంగా చేస్తున్నాం కూడా విమర్శించడం బాధాకరం. ఏదేమైనా సరే ఈసారి ఈ కులగణనతో తప్పకుండా వచ్చే 10 రోజుల స్పెషల్ సెషన్ పెట్టి తప్పకుండా పార్లమెంట్ పంపుతాం. అప్పుడు బీజేపీ వాళ్ళు 8 మంది ఎంపీలు గెలిచిన ఎంపీలు మోడీ మీద ఒత్తిడి తీసుకొచ్చి తప్పకుండా దాన్ని చట్టం చేసి ఇంప్లిమెంట్ చేయాలని మా డిమాండ్. అది హైదరాబాదు రూపురేఖలను మార్చే రోడ్డు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఔటర్ రింగ్ రోడ్ నిర్మించి అదే ప్రాంతంలో ఎయిర్పోర్ట్ కట్టి, అదే ప్రాంతంలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కోకాపేట కట్టి, మళ్ళా మెహదీపట్నం మాసబ్ ట్యాంక్ నుంచి 13 కిలోమీటర్ల పివి నరసింహ ఫ్లైఓవర్ కట్టిన తర్వాత హైదరాబాద్కు మల్టీనేషనల్ కంపెనీస్ అమెరికా తర్వాత గూగుల్ అనుకోండి, మైక్రోసాఫ్ట్ అనుకోండి, ఇన్ఫోసిస్ అనుకోండి, అమెజాన్ అనుకోండి, అలాంటి కంపెనీ అమెరికా తర్వాత హెడ్ ఆఫీస్ ఇక్కడ పెట్టుకున్నారు. అన్ని వసతులు. ఎందుకంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళి వాళ్ళ ఆఫీస్కి పోవాలన్నా హోటల్స్కి పోవాలన్నా 15 నిమిషాలు పోతాం. అదే బెంగళూరులో ఈరోజు ఎయిర్పోర్ట్ దిగి మన ఎల్బీనగర్ ఎయిర్పోర్ట్ ఉంటుంది, కూకట్పల్లి IT companies ఉంటాయి, 3.5 గంటలు ట్రాఫిక్ జామ్లో ఉంటున్నారు. ఈవెన్ రాత్రి కూడా అంత ట్రాఫిక్ ఉంటుంది. అట్లా కట్టిన హైదరాబాద్ని ఆ ఔటర్ రింగ్ రోడ్ అమ్ముకున్న కేసీఆర్ ఎలక్షన్ల ముందు ఆ రోడ్డు పెద్ద కమిషన్ల మీద తీసుకొని ఆ రోడ్డు అమ్ముకొని ఎలక్షన్ల ముందు ఏదైనా స్కీమ్ పెరిగి దానికి వేసి ఓట్లు వస్తాయి అనుకోండి, అది అమ్మేసిండు. దానికి ఆ రోజుల్లో మాకు 6,500 కోట్లు రాజశేఖర రెడ్డి గారు జైకా బ్యాంక్ లోన్ తీసుకొని రోడ్డు వాల్యూ ఇవ్వాలి, ల్యాండ్ ఎక్వేషన్ కలుపుకుంటే 1,00,000 కోట్ల విలువ చేసిన ల్యాండ్ అది. దాని మీద కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మంత్రులు అందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. దానికి సంబంధించి ఇప్పుడు దానికి ప్యారలల్గా కొద్ది దూరంలోనే 30,000 కోట్లతోని రీజనల్ రింగ్ రోడ్ అంటే RRR మీరు చూసిండ్రు. దాన్ని 2018-10లో అప్పుడు ఇప్పుడు ఒకటే మోడీ గారి గవర్నమెంట్ అనౌన్స్ చేస్తే 5 ఏళ్ళు దాని గురించి కేసీఆర్ గారు ఒక్క నిమిషం ఒక్క రోజు R&B minister, concern minister ఆయన కానీ కేటీఆర్ కానీ సీఎం కానీ పట్టించుకోలేదు. దాన్ని ఇవాళ ల్యాండ్ ఎక్వేషన్ చేసేసినాం.
సంగారెడ్డికి వెళ్ళి భువనగిరి వరకు దాదాపు 5 ప్యాకేజీలతో 7,100 కోట్లతోని టెండర్లు పిలవడం జరిగింది. ఈ నెలాఖరికి టెండర్ ఉన్నది, ఒరిజినల్గా 17th ఉండే, మళ్ళీ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అంతా కూడా రైతులు కూడా ఉపయోగించడం జరిగింది. ఆ తర్వాత భువనగిరి నుంచి చౌటుప్పల్ మీదుగా మళ్ళా సంగారెడ్డి కలిపే విధంగా 390 kilometre regional ring road world class టెక్నాలజీతోని ఆ రోడ్డు నిర్మించబోతున్నాం. దాని మీద బిజీ ఉండి మధ్యలో రచ్చబండ కొన్ని రోజులు ఆగిపోయింది. ఈరోజు మన ఎలక్షన్ కోడ్తో ఆఫీసర్లు కూడా పిలవలేకపోయినాం. ఏదేమున్నా సరే నల్గొండలో మీకు ఒక్కొక్క శుభవార్త, మీకు శ్రీశైలంకి వెళ్ళి వచ్చే అంగడిపేటకి వెళ్ళి వచ్చే టనల్ బోరింగ్ మిషన్ స్టార్ట్ అయ్యింది. 540 మీటర్లు అంటే 0.5 కిలోమీటర్ 540 మీటర్లు కూడా తవ్వడం జరిగింది. ఇంకో బోరింగ్ మిషన్ ఏదైతే అమెరికా పోయి తీసుకొచ్చానో అది ఇప్పుడు మద్రాస్ పోర్టు దగ్గర వచ్చింది. అది ఏప్రిల్లో స్టార్ట్ అయిన తర్వాత దాన్ని కూడా ఇటు సైడ్కి వెళ్ళి ఫిట్ చేస్తే మనం దేవరకొండ సైడ్కి వెళ్ళి 2 years అనుకున్నా కానీ 2 years లోపే పూర్తి చేసి ప్రపంచంలోనే ఒక వింత, 43 కిలోమీటర్ల సొరంగం కూడా ఒక వింత. ఆ రోజు రాజశేఖర రెడ్డి ఉద్యమం కొట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను నా కాన్స్టిట్యున్సీకి 2.5 లక్షలు నేరుగా 2 పంటలకు శ్రీశైలంలో డెడ్ స్టోరేజ్, ఆఖరికి బురద కూడా ఉన్న నీళ్ళు వచ్చే విధంగా ఆ లెవెల్లో పెట్టి డిజైన్ చేసి నేను శాంక్షన్ చేస్తే నా మీద కోపంతో మొత్తం కూడా దాన్ని బండబెట్టిండు. దాన్ని ఇప్పుడు స్టార్ట్ చేయించిన వర్క్ నడుస్తుంది. ఎలక్షన్ కోడ్ కాగానే నేను, ఇరిగేషన్ అధికారులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు మొన్న వచ్చిపోయినారు. మళ్ళీ ఒకసారి నేను, కలెక్టర్ గారు, ఇరిగేషన్ అధికారులు అందరం కూడా మళ్ళీ సొరంగం లోపటి వరకు అది పని నడిచే వరకు అంటే దాదాపు 13-14 కిలోమీటర్లు లోపలికి పోవాలి. దాన్ని పోయి చూసి దాన్ని వేగవంతం చేయడం. రెండవది మీకు తెలుసు, బ్రాహ్మణ వేలంలో సీఎం గారు రావడం, ఆ నీళ్లు వదిలిపెట్టడం, దాదాపు ఇప్పటికే 5-6 ఊళ్ళలో చెరువులు నింపడం జరిగింది. ఒక 10 మిషన్లతోని అప్ టు దోమలపల్లి, చెల్లపల్లి, మన ఇటు చెల్లపల్లి చెరువు కానించి కంచనపల్లి కానీ అప్పాజిపేట కూడా రేపు నైట్ వరకు అప్పాజిపేట కూడా వస్తున్నాయి. పెద్ద దోమలపల్లి, నర్సింగ్బట్ల, కింద దోనకల్ కానీ కోదన్నపూర్ అన్ని చెరువులు నింపుకుంటూ 1,00,000 ఎకరాలకు 2008లో మొదలు పెడితే ఈ దుర్మార్గుడు నా మీద కోపం పెట్టుకుని తెలంగాణ కోసం కనీసం త్యాగం చేసిన వెంకటరెడ్డి, ఫ్లోరైడ్ కోసం మొదటిసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొట్లాడిన వెంకటరెడ్డి కోసం ఎన్నిసార్లు బతిలాడినా కానీ మానవత్వం లేకుండా ప్రదర్శించడం. ఆ రెండు కూడా పనులు నడుస్తున్నాయి జనరల్గా. దాంతోపాటు నల్గొండ టౌన్లో రోడ్లు కానీ, నల్గొండ జిల్లాకే 1000 కోట్ల పైన R&B రోడ్లు డబల్ రోడ్లుగా మార్చాలని నిధులు ఇవ్వడం జరిగింది. ఉస్మానియా మన మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఆ రోజు నేను శాంక్షన్ చేసుకున్నాను, 80 కోట్లతో హాస్టల్ బిల్డింగ్స్ కట్టిస్తున్నాను. దానిలో MBA, B pharmacy లాంటి కొత్త కోర్సులు పెడుతున్నాం. ఒక skill development centre collector office దగ్గర స్లాబ్స్ కూడా పడ్డాయి.
దాంతోపాటు రచ్చబండ కూడా ఇక ముందు ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత, ఎందుకంటే ఆఫీసర్లు మేము పిలవలేము, ఈవెన్ ఫోన్లో కూడా మాట్లాడలేము. దాంతో ఈ 1 మంత్ గ్యాప్ వచ్చింది. రెగ్యులర్గా రచ్చబండతో పాటు నల్గొండ జిల్లా తెలంగాణ సమగ్రాభివృద్ధి లక్ష్యం కులగణన మీద మీరు ఆ రోజు హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉండి ఆయన కానీ వాళ్ళ బంధువులు కానీ ఎవరు పార్టిసిపేట్ చేయలే. వాళ్ళు ఉన్నది 0.5%, సరే 3% తక్కువ వచ్చిందనే వాళ్ళు వీళ్ళు ఎందుకు మనం నిజాయితీగా చేస్తున్నాం. బీసీలకు రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో దామాషా ప్రకారం ఇవ్వాలని ఉద్దేశంతో చేస్తున్నాం మేము ఇది. లేకపోతే ఆయనలాగా 7 గంటలకెళ్ళి 7 గంటల వరకు దుబాయ్లో ఉన్నా బొంబాయిలో ఉన్నా రావాలి మీరు అని కండిషన్ పెట్టిండు. ఎక్కడ పోయింది ఆ రిపోర్ట్ చెప్పిండు ఆయన? ఇట్లా ఏబిసిడీలో కానీ బీసీలలో ఈ కులం ఇంత ఉందని చెప్పిండా? అయినా సరే ప్రజల కోరిక మేరకు మళ్ళా కూడా సర్వే స్టార్ట్ అయింది. మిగిలిపోయిన 3%లో నేను కేసీఆర్కి చెప్తున్నా, కేటీఆర్కి చెప్తున్నా, హరీష్ చెప్తున్నా, మీ చెల్లి ఒకతే, కవిత ఒక్కతే పార్టిసిపేట్ చేసింది అలా. కనీసం ఆమె కన్నా ఆమెను చూసినా నేర్చుకోరు మీరు. అందరు కూడా మీ బంధువులకు చెప్పండి, వెల్మోళ్ళు అందరూ కూడా అంటే కొందరు పార్టిసిపేట్ చేస్తుండొచ్చు, వాళ్ళ ఏబట్టి ఒక 1% రాలే. అందరూ కూడా ఫుల్ఫిల్ చేస్తాం, చట్టం చేస్తాం, అసెంబ్లీలో పార్లమెంట్ పంపిస్తాం. అక్కడ బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి గారు రోజు మాట్లాడుతున్నారు కదా, బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించారు కదా, ప్రధానమంత్రి గారితో పార్లమెంట్లో పెట్టి చట్టం చేయాలని మా డిమాండ్.